గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకండి. సహాయం చేసిన వారిని అవసరం తీరాక మర్చిపోకండి. ఏ రిలేషన్లోనైనా సరే ఒక్క అడుగు మనము, ఒక్క అడుగు వాళ్ళు వేస్తేనే బాగుంటుంది. ప్రతిసారి మనమే ముందడుగు వేస్తే చులకనైపోతాం. వీచే పరిమళాలను బట్టి పూలపై ఇష్టం ఏర్పడినట్లు నువ్వు మాట్లాడే మాటలు బట్టే పరిచయాలు ఏర్పడతాయి. పేదరికం అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడితే వచ్చేది కాదు. మీ మనసులో ఉన్న కోరికలు అదుపులో పెట్టుకోలేకపోతే పేదరికం వస్తుంది. నిర్లక్ష్యం అనేది మనిషిని లోతైన అగాధంలోకి తోసేస్తుంది. దారి వెంట పోవడం కాదు, దారి చేసుకుని నడవండి. ఎందుకంటే రాబోయే తరాలకు మీరు చూపించే దారే సరైన దారి కావాలి. నిన్ను భారంగా అనుకునే వారికి దూరంగా ఉండు. నిన్ను బంధంగా అనుకునే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. ఉన్న వాళ్ళకు మీరు ఎంత సహాయం చేసినా వారి దృష్టిలో అది చిన్నది. లేని వారికి మీరు ఎంత చిన్న సహాయం చేసినా వారి దృష్టిలో అది చాలా పెద్దది. అందుకని ఉన్న వాళ్ళకి కాకుండా లేని వాళ్ళకు సహాయం చేయండి మీకున్నంతలో. జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. ఎవడో ఏదో అన్నాడని పదే పదే గుర్తు తెచ్చుకొని ఏడ్చుకుంటూ కూర్చుంటే సరిపోదు. ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా అవేవి శాశ్వతంగా ఉండవు. ఏ నిందలైనా కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఏ నిందలు కూడా ఎక్కువ రోజులు ఉండవు, గుర్తుపెట్టుకో. ఒక మనిషికి ఎక్కడ అహంకారం స్టార్ట్ అవుతుందో అక్కడే పతనం మొదలవుతుంది. ఎండ తగలకుండా ఏ వృక్షము పెరగదు. అలాగే మనసుకు గుండెకు బాధ కలగకుండా ఏ వ్యక్తి ఉండలేడు.